కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు చేపట్టారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని మహాధర్నాకి దిగారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గీయుల మధ్య తోపులాట జరగడంతో పరిస్థితి ఉద్రిక్తతను దారితీసింది. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా దీనిపై మరింత సమాచారం కరీంనగర్ నుండి మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్, చెప్పండి.
కరీంనగర్ జిల్లా మానకొండ నియోజకవర్గంలోని కవ్వంపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ నిరసనగా ఇవాళ ఈ ఇందిరమ్మ ఇళ్ల పంపకంలో ఈ మంజూరులో కూడా ఎంపికలు కూడా అవకతవకలతో జరిగాయని చెప్పేసి ఇవాళ టీఆర్ఎస్ నాయకులు అయితే ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా పెద్ద ఎత్తున నిర్వహించడంతో అక్కడ కాంగ్రెస్ వర్గీయులు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఈ ధర్నాను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆ ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో మాత్రం చాలా తీవ్ర అవకతవకలు జరిగాయి. దీని మీద విచారణ జరిపించి అర్హులైన వారికి ఇల్లు నిర్మించాలని చెప్పేసి టీఆర్ఎస్ నేతలైతే పెద్ద ఎత్తున ధర్నా దిగారు. ఈ ధర్నాతో ఈ కాంగ్రెస్ వర్గీయులు కూడా ఇది కావాలని కాంగ్రెస్ ను బదనాం చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి వాళ్ళు కూడా ఆందోళనకు దిగారు. దీంతో ఇరు వర్గాల మధ్య చాలా కొంచెం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే వాగ్వివాదం కొనసాగిన వీరిద్దరి మధ్య కొనసాగిన వాగ్వివాదం తోపులాటకు దారితీసింది. దీంతో అక్కడ పోలీసులు రంగప్రవేశం చేసి ఈ ఆందోళన విరమింపజేసేందుకు చాలా ప్రయత్నం చేసింది సింధు. అయితే ఆయన కూడా వీళ్ళు ఆగకుండా ఒకరి మీద ఒకరు వాగ్వివాదాలు మాట్లాడుతూ సుట్టుపడి మాట్లాడుతూ వారి మీద అంటే తోపులాట కూడా జరిగింది. దీంతో అక్కడ ఏసీపీ ఆ పోలీసు కూడా చాలా పెద్ద ఎత్తున మోహరించి వల్ల ఆ ఆందోళన విరమింపజేసే ప్రయత్నం చేసింది. ఆయన కూడా ఒకరినొకరు తోపులాట జరిగింది. అయితే ఉద్రిక్త పరిస్థితి కూడా కొనసాగింది కొంతసేపు. ఆయన కూడా ఇవాళ కార్యకర్తలు, ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు అటు టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన దిగడంతో మీ ఇరు మధ్య జరిగిన ఘర్షణతో కొంత తోపులాట జరిగింది. దీంతో ఆ పోలీసులు అయితే వారిని టీఆర్ఎస్ కార్యకర్తల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరిని ఆ పోలీస్ స్టేషన్ తరలించాల్సింది. అయితే ఇది ఏంటంటే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల వ్యవహారంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే తన అనుయాయులకే సంబంధించిన వాళ్ళకే మంజూరు చేశారు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ పార్టీకి చెందిన వారికి ఇచ్చారు. అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేయలేదనే ఉద్దేశంతో వాళ్ళ ఈ టీఆర్ఎస్ కార్యకర్తలు అయితే ఆందోళన దిగారు. ఇది చిలిపి చిలి గాని వల్లగా మారింది. దీంతో అక్కడ విద్యుత్ పరిస్థితులు కొంచెం అయితే పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఇవాళ పరిస్థితి సద్దుమణిగింది. సింధు.
Thank you Prem Kumar.